జై శ్రీరామ్. పసుపు రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. తెలంగాణలో నిజామాబాద్లో రైతులందరికీ సంక్రాంతి కానుకగా నిజామాబాద్ ఇందూరులో పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభం చేసింది. దీనికి మన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు వర్చువల్గా ఈ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభం చేశారు. ప్రధానమంత్రి గారు తెలంగాణ ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చారో రైతులందరికీ కూడా దాన్ని నెరవేర్చినారు. అక్కడ నిజామాబాద్లో పసుపు బోర్డుని తీసుకొని రావడం జరిగింది. దాని నుంచి రైతులందరూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు హృదయపూర్వకమైన ధన్యవాదాల్ని తెలియజేస్తున్నారు. ఇక్కడ మన ఆంధ్రలో, మన తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని తీసుకొని రావడానికి మన ఎంపీ అరవింద్ పురి గారు విశేషంగా కృషి చేయడం జరిగింది. వారు ఆ రోజు ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో, నేను ఖచ్చితంగా ఇక్కడ పసుపు బోర్డు తీసుకొని రావడానికి కృషి చేస్తాను అని హామీ ఇచ్చారు. అదే ప్రకారంగా మోదీ గారు, అరవింద్ గారు, పెద్దవాళ్ళందరూ కూడా కలిసి ఈరోజు అక్కడ కేంద్ర కార్యాలయాన్ని తీసుకొని రావడము చాలా హర్షదాయకము. దీని నుంచి రైతులకి అక్కడ మార్కెటింగ్ పెరుగుతుంది. తద్వారా పసుపులో ఔషధ గుణాలు, మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉండే కారణంగా అక్కడ ఉండే దానికి మార్కెటింగ్ కూడా విశేషంగా పెరుగుతుంది. అలాగే కాస్మెటిక్స్ కూడా ఈ పసుపు యూజ్ చేస్తారు. కాస్మెటిక్స్ రంగంలో కూడా విశేషంగా మార్పులు వస్తాయి. త్వరలోనే అక్కడ పరిశోధన కేంద్రం కూడా ఏర్పాటు చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. ఇలాగా ప్రధానమంత్రి గారు ఏదైతే హామీ ఇస్తారో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుండడము మనము చూస్తున్నాము. ఇలాగే ప్రతి రంగంలో కూడా ఎక్కడైతే ఏది అవసరమో దాన్ని నెరవేర్చే దిశగా ప్రధానమంత్రి గారు కృషి చేస్తున్నారు. మనమందరూ కూడా అక్కడ చూడొచ్చు మనము, ఒక రైతు బిడ్డ ఆయన ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ నుంచి వచ్చిండేటువంటి బీజేపీ నేత పల్లె గంగారెడ్డి గారికి జాతీయ బోర్డు చైర్మన్ గా కూడా నియమించడం జరిగింది. వారు కూడా చెప్పడం ఏంటంటే, ఇక్కడ రైతుల ఎంతో 40 ఏండ్లుగా రైతులు పోరాటం చేస్తున్నటువంటి ఈ పసుపు బోర్డు కోసము ఇన్నేళ్లుగా ఈ కల నెరవేర్చినారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. దాన్ని మనం నిలబెట్టుకుంటాము, విశేషంగా కృషి చేస్తాము. ఇక్కడ ఉండే మార్కెటింగ్ కూడా పెరగడానికి మనం విశేషంగా కృషి చేస్తాము అని వారు కూడా చెప్పడం జరిగింది. ఇలాంటివి ఇంకా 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 ఎన్నో.
రాబోయే కాలంలో కూడా అన్ని రంగాల్లో విశేషంగా కృషి చేసి ప్రధానమంత్రి గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ దేశాభివృద్ధికి తోడ్పాటు అందిస్తారని కోరుకుంటూ, జై హింద్, జై భారత్ మాత.